అది నిజమే. So that is because you are the social reformers. Reformers అనగానే సోషల్ జస్టిస్ అనేది జరగాలంటే జర్నలిజం ఉండాలి. సో ముందుగా నేను ఈ కార్యవర్గాన్ని నా ఐవి సుబ్బారావు గారు, A P U W J state president, Yechuri Siva గారు, electronic media state president, Meera గారు, A P U W J Guntur district president, and Rambabu గారు గుంటూరు డిస్ట్రిక్ట్ సెక్రటరీ, అండ్ మాకు తెలిసిన అందరూ భక్తవత్సలం గారు, కిరణ్ గారు, వీళ్ళందరూ అందరూ పేరు పేరున తెలుసు నాకు. అండ్ మీరందరూ కూడా చాలా ధన్యవాదాలు. ఫస్ట్ ముందుగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి అరుదైన చాలామంది, నేను స్టేట్ ప్రెసిడెంట్ అయిన తర్వాత చాలామంది వచ్చి సన్మానాలు చేశారు. But this is a special one for me. Media media దగ్గర నుంచి ఒక ఇది రావటం అనేది it's I think it's.